అందరికీ నమస్కారం. నా పేరు నరిగే నాగేశ్వరి నాగరాజు. మా ఊరు ఇమాంపేట. మొన్న జరిగిన పదకొండో తారీఖు జరిగిన ఎన్నికలలో సర్పంచ్గా అందరు ఓట్లేసి నన్ను అభ్యర్థిగా సెలెక్ట్ చేసుకున్నారు.
గెలిపించు.
గెలిపి పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మా ఇప్పుడు గెలిచినందుకు, స్వతంత్రంగా గెలిచినందుకు, ఇండిపెండెంట్గా ప్రతి ఒక్కరు పార్టీల నుంచి మా దాంట్లోకి రండి అనేసి కాల్స్ వస్తున్నాయి. చాలా పార్టీల నుంచి కాల్స్ వస్తున్నాయి. కానీ మేము ఏ నిర్ణయం అనేది ఇంకా తీసుకోలే. మన నాకు సపోర్ట్ చేసి నన్ను ముందు నడిపిన పెద్దవాళ్ళతో నేను మాట్లాడుకొని వాళ్ళతో చర్చలు జరిగిన తర్వాత ఏదనేది మీకు అందరికీ తెలియజేస్తా అని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నరి నాగేశ్వరి నాగరాజు. మొన్న జరిగిన పదకొండో తారీఖు జరిగిన ఇమాంపేట గ్రామం సర్పంచ్గా నన్ను ప్రజలు ఆశీర్వదించి రెండు వందల మూడు ఓట్ల మెజారిటీతో ఆశీర్వదించినారు. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నన్ను గెలిచినాక ఇతర పార్టీల వాళ్ళు ఫోన్ చేసి నువ్వు మా పార్టీలకు రా, మా పార్టీలకు రా మద్దతు కోసం అని ఫోన్లు చేస్తున్నారు. కానీ నేను నన్ను సా నాకు గెలుపు సహకరించిన పెద్దలని అందరినీ కనుక్కొని అందరి నిర్ణయం మేరకు ఈ ఒక నాలుగైదు రోజులలో ఏ పార్టీలకు పోతాం అనేది నేను ప్రజలకు తెలియజేస్తాను.
ఈ ఐదు సంవత్సరాల్లో సర్పంచ్గా ఎన్నిక చేసుకున్నందుకు ఈ ఐదు సంవత్సరాలు ఏ ఆపద వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏది ఏది ఎనీ ఎనీ టైం మీకు అందుబాటులో ఉండి మీ మీకు హెల్ప్ చేస్తానని నేను కోరుకుంటున్నాను. ఏ అవసరం వచ్చినా ఒక్క మాట చెప్పండి, ఖచ్చితంగా వచ్చి తీరుస్తా. గ్రామ అభివృద్ధికి నేను తోడై ఉంటా. గ్రామాన్ని మార్చడమే నేను ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్నా.
శుభాకాంక్షలు.
Thank you నాన్న. Thank you నాన్న. Thank you.
శుభాకాంక్షలు.
Thank you.